దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులైనటువంటి ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. నాన్న జరిగిన ఒక సంఘటన, భయంకరమైనటువంటి భారీ భూకంపం భారతదేశంతో పాటుగా ఐదు దేశాలలో, ఐదు దేశ అన్ని ప్రాంతాల్లో భయంకరమైన భూకంపం సంభవించింది. ఆ భూకంపం వల్ల, ఆ భారీ భూకంపం వల్ల అనేక ప్రాంతాల్లో అనేకమైన పెద్ద పెద్ద భవనాలు సైతం కుప్పకూలిపోయాయి. పెద్ద పెద్ద రెండు ఇరవై అంతస్తుల బిల్డింగ్లు కూడా పేక మేడల్లా కూలిపోవడం మనం చూస్తూ ఉన్నాం. ఒకేసారి అనేక దేశాల్లో, ఐదు దేశాల్లో, వాస్తవంగా భారతదేశంతో పాటు కలుపుకుంటే మయన్మార్ ప్రాంతంలో, థాయిలాండ్ రాజధాని బ్యాంకాంగ్లో, అదేవిధంగా కోల్కతాలో, ఢిల్లీ ప్రాంతంలో, మయన్మార్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మీరు చూస్తే భయంకరమైనటువంటి రాంచీ ప్రాంతంలో కూడా భూకంపాలు సంభవించాయి ఒకేసారి. ఎందుకు ఇలా జరుగుతున్నాయి భూకంపాలు? కారణం ఏంటో తెలుసా? ఈరోజు ప్రకృతిలో, పరిస్థితులు, ప్రపంచ దేశాల్లో ఇవన్నీ కూడా జరగడానికి కారణం ఏంటో తెలుసా మీకు? ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ యొక్క నిరూపణ అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ముందుగానే దేవుడు చెప్పాడు ఈ ప్రపంచంలో జరుగుతున్న ప్రతి విషయాలు. ఎందుకంటే ఇవి అంచె దినాలు, ఇవి చివరి దినాలు అని గమనించండి. ఎందుకంటే బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది, ఇవన్నీ ప్రపంచంలో జరుగుతాయని, సంభవిస్తాయని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడో చెప్పాడు. ఆ విషయాన్ని ఈరోజు మీకు పరిశుద్ధ గ్రంథ లేఖనంలో నేను చూపిస్తాను. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మనం చూస్తే గనక అక్కడ దేవుడు చెప్తున్న ఆరో వచనం నుండి, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదురు, మీరు నా నామ నిమిత్తము సకల జనుల చేత ద్వేషించబడదు. ఇది క్రీస్తు ముందుగానే చెప్పిన ఆత్మీయ సత్యం. ప్రపంచంలో ఏం జరుగుతుంది అంచె దినాల్లో అంటే దేవుడు చెప్పాడు, యుద్ధాలు జరుగుతాయి, అదేవిధంగా జన్మ మీదకి జనాలు లేగిస్తారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, యుద్ధంలో వచ్చిన సమాచారం మీరు వింటారు, మీరు కలవరపడొద్దు, అయినా అంతం వెంటనే రాదు అని దేవుడు చెప్తూ జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తారు, అక్కడక్కడ కరువులు భూకంపాలు కలుగుతాయి. అంత మాత్రమే ప్రజలు మిమ్మల్ని శ్రమల పాలు చేస్తారు, మీరు నా నామ నిమిత్తం మిమ్మల్ని వారు శ్రమల పాలు చేసి చంపెదరు, నా నామం నిమిత్తం మీరు ద్వేషించబడతారు. ఇది దేవుడు ఎప్పుడో చెప్పాడు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఎందుకు ఈ భూకంపాలు తెలుసా? బైబిల్ యొక్క నిరూపణ. బైబిల్లో దేవుడు చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు నేటి ప్రపంచంలో జరుగుతుందనే సత్యాన్ని నేటి ప్రపంచంలో ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా ప్రభువు పేరిట మీకు మనవి చేస్తున్నాను. కనుక దేవుని రాకడది సమీపమవుతుంది. ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి, మారు మనసు పొందాలి, రక్షించబడాలి. ఈ భూమి లోకం అంతం కాకమునిపే ప్రతి ఒక్కరూ క్రీస్తు రక్తము చేత కడగబడి యేసు క్రీస్తుని సొంత రక్షణ అంగీకరించి మారు మనసు పొందాలని ప్రభు ప్రేమతో ప్రకటిస్తున్నాను. అందరికీ వందనాలు.